అయోధ్య ధర్మం మరియు సంపదతో కలకలలాడే దేశం. శ్రీరాముడు సీతాదేవిని వివాహం చేసుకుని తిరిగి అయోధ్యకు వస్తాడు. అయోధ్యను న్యాయవంతుడైన రాజు దశరథుడు పరిపాలిస్తున్నాడు. ప్రజలు ఆనందంగా ఉల్లాసంగా జీవిస్తూ ఉండగా రాజు ఒక నిర్ణయం తీసుకున్నాడు. తన ప్రియమైన కుమారుడైన రాముడిని వారసుడిగా ప్రకటించబోతున్నాడు. కానీ కొందరికి ఈర్ష్య కలిగింది. మహారాణి కైకేయి సేవకురాలు మందర కైకేయి హృదయంలో భయం మరియు అసూయను కలిగించింది. దానితో కైకేయి దశరథుని వద్దకు వెళ్ళి తనకు ఇవ్వవలసిన రెండు వరాలను గుర్తు చేస్తుంది. అందులో మొదటిది రాముడిని 14 సంవత్సరాలు అరణ్యంలోకి పంపించడం, రెండవది తన కుమారుడైన భరతుడిని రాజుగా పట్టాభిషేకం జరిపించడం. ఎల్లప్పుడూ వాగ్దానాలను నెరవేర్చే రాజు అనిశ్చిత పరిస్థితిలో ఉన్నాడు. ఈ విషయం తెలిసిన శ్రీరాముడు దివ్యమైన ప్రశాంతతతో తన వనవాసాన్ని అంగీకరించాడు. ఈ విషయం తెలిసిన సీతాదేవి తనని కూడా అరణ్యానికి తీసుకువెళ్ళమని రాముడిని వేడుకున్నది. రాముడు మొదట నిరాకరించిన సీత యొక్క నిస్వార్థ ప్రేమ రాముడు తనతో పాటు అరణ్యానికి తీసుకువెళ్లేలా చేసింది. లక్ష్మణుడు కూడా రాముడితో పాటు అరణ్యంకి వెళ్ళడానికి సిద్ధమవుతాడు. రాముడు తన తల్లి అయిన కౌసల్యాదేవి దగ్గర ఆశీర్వాదం తీసుకుని అరణ్యంకి ప్రవేశించాడు. ప్రేమ మరియు ధర్మం మధ్య సతమతమవుతున్న దశరథుడు తీవ్ర విషాదంతో కుప్పకూలాడు. సీతారామ లక్ష్మణులు వనవాసానికి వెళ్లడం ఇష్టం లేని అయోధ్య ప్రజలు వారిని వెంబడించారు. ఎలాగోలాగా వారిని మైమరపించి సీతారామ లక్ష్మణులు కోసల దేశాన్ని దాటారు. సరయూ నది దాటుతున్న రాముడు అక్కడి బోయరాజైన గుహుడు సపరివారంగా వచ్చి రాముని కౌగిలించుకొని ఉత్తమమైన ఆతిథ్యాన్ని అందించాడు. తన రాజ్యాన్ని ఏలుకోమని రాముణ్ణి ప్రార్థించాడు. అప్పుడు రాముడు నేను వనవాస దీక్షలో ఉన్నాను అని నిరాకరించాడు. ఆ తరువాత గుహుడు ఏర్పాటు చేసిన నావలో సీతారామ లక్ష్మణులు గంగా నదిని దాటారు. సీతాదేవి గంగమ్మకు నమస్కరించి తమని కాపాడమని ప్రార్థించింది. గుహుడికి వీడుకోలు చెప్పిన తర్వాత సుమంతుడు అయోధ్యకు తిరిగి వచ్చాడు. రాముని వనవాసం విని దశరథ మహారాజు శోకసంద్రంలో మునిగిపోయాడు. సుమిత్రాదేవి, కౌసల్యాదేవి దశరథుడిని ఓదార్చారు. అప్పుడు దశరథుడు తనకు యౌవనంలో జరిగిన శాపం గురించి ఇలా వివరించాడు. యౌవనంలో దశరథుడు శబ్దవేది విద్యలో దిట్ట. ఓ చీకటి రాత్రి నీటి ధ్వనిని ఏనుగు ధ్వనిగా భ్రమించి విల్లు ఎక్కించాడు. దాంతో ఒక అంధ ఋషిపుత్రుడు గాయపడ్డాడు. దశరథుడు ఆ బాలుని అంధ తల్లిదండ్రులను కలిసి తన దోషాన్ని ఒప్పుకున్నాడు.
వారు తన కుమారుడి మృతదేహంపై విలపిస్తూ దశరథునిపై కుమార శోకాన్ని అనుభవించు అనే శాపాన్ని విధించారు. దశరథుడు కౌసల్య, సుమిత్రలకు ఆ శాప కథను తెలియజేసి దానిని విధిగా స్వీకరించాడు. రామ అని పిలుస్తూ దశరథుడి గుండె చివరికి ఆగిపోయింది. చివరి శ్వాసలో రాముని పేరు పిలుస్తూ ఆయన కన్నుమూశారు. తన తాతగారి రాజ్యం నుండి తిరిగి వచ్చిన భరతుడు జరిగిన మోసాన్ని తెలుసుకున్నాడు. అధికారం తిరస్కరించాడు. భరతుడు అడవిలోకి పరిగెత్తాడు. రాముని పాదాల మీద పడి అయోధ్యకు తిరిగి రమ్మని వేడుకున్నాడు. కానీ రాముడు ఇచ్చిన మాటను, ధర్మాన్ని విడిచిపెట్టలేదు. అయోధ్యకు రావడానికి నిరాకరించాడు. దానితో భరతుడు రాముని పాదరక్షకలను అయోధ్యకు తీసుకువచ్చి సింహాసనంపై ఉంచి రాముడి పేరుతో అయోధ్యను పరిపాలించాడు. అలా రాముని 14 సంవత్సరాల వనవాసం ప్రారంభమైంది. అయోధ్యకాండ మనకు త్యాగం, భక్తి, ధర్మ పాఠాలను నేర్పుతుంది.